కాశీ పర్యటన నిజంగా పూర్వజన్మ సుకృతం అండి. శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదనేటువంటి సామెత ఉంది కదండి, ఆ నానుడి నిజమనిపించింది. ఎందుకంటే నేను చాలా తక్కువ టైంలోనే 2 సార్లు విజిట్ చేసేటువంటి అవకాశం ఆ శివుడు నాకు కల్పించడం నేను చాలా చాలా గొప్ప అదృష్టంగా భావిస్తున్నాను. ముఖ్యంగా ఈ గంగా నది ప్రవాహంలో బోటు ప్రయాణం ఉంటుందని చూడండి, అది మహా అద్భుతం అండి. అసలు వర్ణించలేమాట. రెండు కళ్ళు చాలవు ఇక్కడ ఉన్నటువంటి ప్రకృతిని కానీ ఇక్కడ ఉన్నటువంటి గుళ్ళు కానీ చూడటానికి మనకు రెండు కళ్ళు చాలవు, అసలు సమయం కూడా సరిపోదండి. అంత అద్భుతంగా ఉంటుంది. అంటే గోదావరి జిల్లాకు చెందినటువంటి నాకు గోదావరితో చాలా అనుబంధం ఉంది. అలాగే దేశంలో అతిపెద్ద నది అయినటువంటి ఈ గంగా నది ప్రవాహంలో సరదాగా జరిగేటువంటి పడవ ప్రయాణం నభూతో నా భవిష్యత్ అని చెప్పొచ్చండి. అంత అద్భుతంగా ఉంటుంది. చుట్టూరు ఉండేటువంటి కాశీ మహానగరానికి ఆనుకుని ఉన్న ఈ గంగానది అద్భుతంగా ఉంటుందండి. మొత్తం ఈ నదీ పరివాహక ప్రాంతం అంతా కూడా ఇక కాశీ యొక్క గుళ్ళు, కాశీ యొక్క శిల్ప సౌందర్యం, ఆధ్యాత్మిక చింతన మనకు అడుగడుగునా కనిపిస్తుందండి. కాశీ మహానగరాన్ని సందర్శించిన ఎవరైనా కూడా ముందు దర్శించుకోవాల్సింది కాలభైరవుడి ఆలయం అండి. ఆయనే ఇక్కడ క్షేత్రపాలకుడిగా ఉన్నారు, ఆయనే అడ్మినిస్ట్రేటర్ కాబట్టి ఫస్ట్ ఆయన అనుమతి తీసుకున్న తర్వాతనే మిగతా విశ్వనాథుని దర్శనం కానీ, ఈ మిగతా ఉప ఆలయాలు కానీ ఇవన్నీ కూడా వారాహి అమ్మవారిని దర్శించడం కానీ జరుగుతుంది. దాదాపుగా ఒక్క కాశీ మహానగరంలోనే 23,000 నుంచి 30,000 గుడులు ఉన్నాయంటే మీరు నగరం యొక్క గొప్ప విశిష్టత ఏంటో తెలుసుకోవచ్చు. దేశంలో మొట్టమొదటి తొలి పుణ్యక్షేత్రమైనటువంటి కాశీ క్షేత్రాన్ని సందర్శించడం ప్రతి హిందువు కూడా ఒక బాధ్యతగాను ఒక గౌరవంగాను మనం భావించాలండి. అందులోకి ఇటీవల కాలంలో అంటే పూర్వం చూసిన వాళ్ళకి తెలుస్తుంది, చిన్న చిన్న గల్లీలుగా ఉండేటువంటి మహానగరాన్ని ఇప్పుడు ఎంతో అద్భుతంగా డెవలప్ చేశారు. ఖచ్చితంగా మనం సందర్శించడానికి వీలుగా అన్ని రకాలైనటువంటి సౌకర్యాలు ఎన్నో మెరుగుపరిచారు. ఎందుకంటే ప్రధాని మోడీజీ ఈ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి వారణాసి అద్భుతంగా తీర్చిదిద్దారు. ఇంకా ఇంకా మంచి మంచిగా డెవలప్ అవడానికి అవకాశం ఉంది. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన తర్వాత ఇటు ప్రయాగరాజ్ కానీ, ఆయన నైమిశారణ్యం కానీ, ఇటు అయోధ్య కానీ సందర్శించడానికి వీలైతే ఎప్పుడైనా ఈ ట్రిప్ పెట్టుకున్నప్పుడు ఈ క్షేత్రాలన్నీ కూడా దర్శించుకోవడం, గంగా నదిలో స్నానం ఆచరించడం, ఇవన్నీ కూడా మనం చేయాల్సినటువంటి బాధ్యతగా ఫీల్ అయితే అద్భుతంగా ఉంటుందండి.
ఇక కాశీ అన్న, బెనారస్ అన్న, వారణాసి అన్న ఏదైనా ఏ పేరుతో పిలిచినా కూడా కాశీ మహానగరానికి ఉన్నటువంటి పేరేనండి. ఇది చూడండి, కాశీకి పక్కనే ఉన్నటువంటి బెనారస్లో ఉన్నటువంటి ఒక బౌద్ధ క్షేత్రం చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. కాశీ మహానగరానికి ఉన్నటువంటి మరో మణిహారం ఈ గంగా హారతి అండి. అద్భుతం, నభూతో నా భవిష్యత్. ఈ హారతిని చూడటానికి రోజు ప్రతి నిత్యం కూడా వేలాది మంది భక్తులు ఇక్కడికి వస్తారండి. సాయంత్రం 7 గంటలకు జరిగేటువంటి ఈ హారతి దాదాపుగా 45 నిమిషాల పాటు జరుగుతుంది. చాలా రకాలైనటువంటి హారతుల్ని గంగాదేవికి సమర్పించడం అసలు చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. వేద పండితుల వేద మంత్రాల సాక్షిగా జరిగేటువంటి ఈ గంగాహారతి ఎంత అద్భుతంగా ఉంటుందంటే నభూతో నా భవిష్యత్ అండి. వేలాది మంది భక్తుల నడుమ జరిగేటువంటి ఈ గంగాహారతి చాలా చాలా అద్భుతంగా ఉంటుందండి. దానికి తోడు విద్యుత్ దీపాలంకరణ మధ్య జరిగేటువంటి ఈ హారతి ఒక ఆధ్యాత్మిక చింతనని కలిగిస్తుంది. ప్రతి ఒక్కరిలోనూ కూడా ఒక శివోహం అనేటువంటి భక్తిభావం వెల్లివిరుస్తుందండి. సాయంత్రం 7 గంటలకు సాగేటువంటి గంగాహారతి నిర్విరామంగా దాదాపు 45 నిమిషాల పాటు జరుగుతుందండి. ఆ 45 నిమిషాలు కూడా ప్రతి ఒక్కరూ కూడా భక్తి పారవశ్యంలో మునిగి తేలిపోతారనటానికి ఎలాంటి సందేహం లేదండి. ఖచ్చితంగా ప్రతి హిందూ అనేవాళ్ళు ఈ గంగాహారతిని చూసి తీరాల్సిందే.
మన భారతదేశ సంస్కృతి సంప్రదాయాలకు సంబంధించినటువంటి అన్ని రకాలైనటువంటి చిహ్నాలని ట్రైన్ మీద పొందుపరిచారు. అంటే టూరిస్ట్ ట్రైన్ అని చెప్పడం కోసం సింబాలిక్గా ఇలా పెట్టి ఉంటారు. కోణార్క్ టెంపుల్ కానీ, ఇటు కాశీ టెంపుల్ కానీ, అయోధ్య టెంపుల్, ఇవన్నీ కూడా దీని మీద పెట్టారన్నమాట అండి. ఇన్క్రెడిబుల్ ఇండియా సంబంధించినటువంటి అన్ని విజువల్స్ దీనిపై ఉన్నాయండి. ఇది ప్యాంట్రీ కార్ అన్నమాట. దానికి సింబాలిక్గా ఇలా పెట్టారన్నమాట. ఇది సెంటర్లో ఉంటుంది, ట్రైన్కి మధ్యలో ఉంటుంది అనమాట. ఇక్కడి నుంచే మొత్తం అంతా ఫుడ్ గిడ్డు అంతా కూడా సర్వ్ చేస్తాం అన్నమాట. సో ఇదండి కాశీలో బెనారస్ స్టేషన్లో ఉన్నాం మనం.
2 రోజుల కాశీ పర్యటన ముగిసిందండి. ఇప్పుడు నెక్స్ట్ అయోధ్యలో అడుగుపెట్టాం. అయోధ్య స్టేషన్ ఇది అనమాట అండి. మేము వచ్చేటప్పటికి ఎండ బీభత్సంగా ఉండటంతో అందరూ కూడా గొడుగులు ఓపెన్ చేసి మళ్ళీ వాళ్ళు ఆ డెస్టినేషన్కి వెళ్ళడానికి రెడీ అవుతున్నారు. ఇది అయోధ్య నగరంలో రైల్వే స్టేషన్ అండి.
కాశీలో బెనారస్ స్టేషన్లో ఉన్నామండి ప్రస్తుతం. 7:10 నిమిషాలకి ఇక్కడ బయలుదేరుతుంది. మధ్యాహ్నానికి అయోధ్య చేరుతుంది. ఈరోజు అయోధ్యలో స్టే చేసి తర్వాత మళ్ళీ ఇంకొక నెక్స్ట్ డెస్టినేషన్ నైమిశారణ్యంకి వెళ్తాం. అక్కడి నుంచి మళ్ళీ ప్రయాగరాజ్ వెళ్తాం. ప్రయాగరాజ్తో ట్రిప్ క్లోజ్ అవుతుందన్నమాట. ఈ అయోధ్య అయిపోతే ఇంకో 2 రోజుల ట్రిప్ ఉంటుంది. రెండో రోజు నైట్ నుంచి రిటర్న్ జర్నీ ఉంటుంది అనమాట.
ఇదండి ఇవాళ వీడియో. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంటిల్ then bye అండి.